హే గాయ్స్, ఎలా ఉన్నారు? జనరల్గా మనుషులు మాయమవటం సినిమాల్లో, మ్యాజిక్ షోస్లో చూస్తూ ఉంటాం. బట్ నిజంగా మనుషులు మాయమైపోతే, అది కూడా ఒకరు ఇద్దరు కాదు, మొత్తం ఊరు ఊరు మాయమైపోయారు. బట్ ఎలా? ఇదంతా నిజమేనా? ఆ మిస్టరీ ఏంటి?
నార్త్ కెనడాలో ఒక చిన్న లేక్ ఉండేది. అక్కడ సంవత్సరంలో సగం రోజులు అంటే 6 నెలలు ఆ ప్రాంతం అంతా మంచుతోనే కప్పబడి ఉంటుంది. మిగతా 6 నెలలు ఆ లేక్లో చాలా చేపలు, రకరకాల సీ ఫుడ్స్ దొరుకుతాయి. 1900లో అక్కడ ఎవ్వరూ ఉండేవారు కాదు. కానీ స్లోగా ఆ ప్లేస్కి వచ్చి అక్కడ అందాలు చూడటం స్టార్ట్ చేయడంతో చేపలు పట్టేవారు కూడా అక్కడికి వచ్చేవారు. అలా టూరిస్టులు పెరగటంతో ఆ చేపలు పట్టేవారు లేక్కి దగ్గరలో గుడారాలు, ఇల్లు కట్టుకున్నారు. మెల్లగా ఇల్లు ఎక్కువ అవడంతో అది గ్రామంగా మారింది. ఆ గ్రామానికి గ్రామస్తులు పెట్టుకున్న పేరు అంజికుని. ఆ ప్లేస్లో ఎస్కిమో ట్రైబ్స్ ఉండేవాళ్ళు. వీళ్ళు చేపలు పట్టడంలో స్పెషలిస్టులు. వీళ్ళు ఎలాంటి చలిలోనైనా కానీ జీవించగలరు. చేపలు పట్టడమే కాకుండా వైన్ కూడా తయారు చేస్తారు. నార్త్ కెనడాలో దొరికే అరుదైన పదార్థాలతో అక్కడి గ్రామస్తులు వైన్ తయారు చేస్తారు. అది తాగటానికి చాలా టేస్టీగా ఉంటుంది. టూరిస్టులు కూడా చాలా ఇష్టపడేవారు. దానితో ఇంకా టూరిస్టులు పెరిగారు. అందరూ ఎక్కువగా వైన్ తాగి ఫుడ్ ఎంజాయ్ చేయడానికి వచ్చేవారు. అలా జో లెబెల్లి అనే అతను ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి ట్రావెల్ చేసేటప్పుడు ఆ దారి మధ్యలో ఈ లేక్ దగ్గర ఆగి వైన్ తాగేవాడు. ఇలా అతను చాలాసార్లు వచ్చాడు. ఎప్పుడు వచ్చినా తన ఫేవరెట్ వైన్ ఇంకా ఫుడ్ ఖచ్చితంగా తినేవాడు. ఈసారి ఫుడ్ కూడా కుమ్మేద్దామని అంజికునికి వద్దామనుకున్నాడు. అయితే ఆ రోజు వేరే ప్లేస్కి వెళ్తూ బాగా అలసిపోయి చీకటి పడుతున్న టైంలో ఇంకా ఈ అంజికుని విలేజ్లోనే తిని తాగేసి రెస్ట్ తీసుకుందాం అని విలేజ్లోకి వెళ్ళాడు.
ఎప్పుడు జో ఒకే దగ్గర మాత్రమే తాగేవాడు. సో డైరెక్ట్గా ఆ ప్లేస్కి, ఆ ఇంటి దగ్గరికి వచ్చి బయట కూర్చున్నాడు. బయట అంతా అబ్జర్వ్ చేస్తున్నాడు. మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంది, ఎవ్వరు కనిపించట్లేదు. సరే, ఏదైనా దగ్గరలో ఫెస్టివల్ సెలబ్రేషన్ జరుగుతున్నాయేమో, ఆ ఫెస్టివల్కి వెళ్ళారేమో అనుకున్నాడు. ఆ షాప్ వాళ్ళని వైన్ కోసం 3 సార్లు పిలిచాడు. బట్ ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా చిరాకొచ్చి ఆ డోర్స్ని గట్టిగా కొట్టడం స్టార్ట్ చేశాడు. అయినా ఎవ్వరూ ఓపెన్ చేయలేదు. కొంచెం బలం ఉపయోగించి తలుపులు నెట్టేసరికి డోర్స్ వాటంతటవే ఓపెన్ అయ్యాయి.
ఇంట్లో ఎవరూ లేరు. ఇంట్లో సగం సగం కట్ చేసిన వెజిటబుల్స్ ఉన్నాయి. ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూశాడు. అక్కడ దూరంగా ఒక ఇంట్లో పొగ వస్తుంది. ఎవరో ఉన్నట్టు ఉన్నారు, ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు అని ఇంటికి వెళ్ళి చూస్తే సేమ్ అక్కడ కూడా ఎవ్వరూ లేరు. అలా దగ్గరలో ఉన్న ఇంకో 3-4 ఇళ్ళు చూశాడు. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. దగ్గరలో ఉన్న లేక్ దగ్గరికి వెళ్ళి చూశాడు. అక్కడ కూడా ఎవ్వరూ లేరు. దాంతో మళ్ళీ టెంట్స్ దగ్గరికి వచ్చి గట్టిగా ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని చాలా గట్టిగా అరిచాడు. బట్ అంతా పిన్ డ్రాప్ సైలెన్స్. ఊరంతా తిరుగుతూ చాలాసార్లు అరిచాడు. అయినా ఎవ్వరూ స్పందించలేదు. ఇదేదో తేడాగుందే అని స్లోగా వెన్నులో వణుకు పుట్టడం స్టార్ట్ అయింది.
ఊరి మొత్తంలో ఎవ్వరూ లేరు. కానీ టెంట్లు, వస్తువులు చూస్తే అప్పటి వరకు జనాలు అక్కడే ఉన్నట్లు, అప్పటికప్పుడే ఎక్కడికో వెళ్ళినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు వాడిన వస్తువులు అక్కడే ఉన్నాయి. అక్కడి వాతావరణం చూస్తే ఇప్పటి వరకు జనాలు ఉన్నట్టే ఉంది. కానీ వాళ్ళు ఎటు వెళ్ళారో తెలియడానికి అక్కడ ఎలాంటి ఆధారాలు కనిపించడం లేదు. వాళ్ళ అడుగు జాడలు కూడా లేవు. దాంతో ఇంకా టెన్షన్ పెరిగింది. స్లోగా ఆ టెన్షన్ భయంగా మారింది. ఎవ్వరూ లేరు, కానీ ఎవరో ఉన్నట్లు అనిపించింది.
ఊరి నుంచి బయటికి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అలా లేక్ వైపు వెళ్తుండగా జో లెబెల్లేకి 7 కుక్కలు చనిపోయి కనిపించాయి. గుండె వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ అయింది. గులాబ్ జాములు గజగజా వణుకుతున్నాయి. దెబ్బకి అనుకుని వేరే ప్లేస్కి వచ్చాడు. అక్కడి నుంచి ఏదో అలా బయటపడి తన ఫ్రెండ్ అయిన రిపోర్టర్కి జరిగిందంతా చెప్పాడు.
అప్పుడే జో ఇంకా తన ఫ్రెండ్ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పారు. స్టార్టింగ్లో పోలీసులు ఇదేది నమ్మలేదు. కానీ జో ఖచ్చితంగా చెప్పటంతో అంజికుని లేక్ దగ్గరికి వెళ్ళారు. నిజంగానే జో చెప్పినట్లు అక్కడ టెంట్స్, ఇల్లు ఉన్నాయి, కానీ ఎవ్వరూ కనిపించట్లేదు. అప్పటి వరకు అక్కడ ప్రజలు ఉన్నట్లు ఆనవాలు కూడా ఉన్నాయి. దాంతో పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఉన్నట్టుండి జనాలు ఏమయ్యారు, ఎవరైనా వాళ్ళని చంపేశారా అని చూస్తే అక్కడ ఒక్క చుక్క రక్తం కూడా లేదు. పోనీ ఏదైనా క్రూర జంతువు అందరినీ తినేసిందా అంటే దానికి అక్కడ ఎలాంటి ఆధారాలు లేవు. ఆ ట్రైబల్స్ అందరూ ఏమయ్యారు అని ఎంత వెతికినా ఒక్క క్లూ కూడా దొరకలేదు. బట్ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఒక ఇంట్రెస్టింగ్ విషయం బయటకు వచ్చింది. ఆ లేక్ దగ్గరలో కొన్ని సమాధులు ఉన్నాయి. అవి తవ్వి చూశారు. అక్కడ వాళ్ళకి కనిపించిన దృశ్యం చూసి అందరూ ఒక్కసారిగా షాక్లో ఉండిపోయారు.
ఆ సమాధుల్లో శవాలు, అస్థిపంజరాలు ఏమీ లేవు. ఎంత తవ్వినా ఒక్క ఎముక ముక్క కూడా లేదు. అంటే అక్కడ ప్రజలే కాదు, శవాలు కూడా సడన్ గా మాయమైపోయాయి. ఆ లేక్ దగ్గర చనిపోయి ఉన్న కుక్కల్ని పరిశీలిస్తే అవి ఆకలి తట్టుకోలేక చనిపోయాయి అని తెలిసింది. ఏం జరిగి ఉంటుందా అని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఆ లేక్ కి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు వెళ్లి ఆరా తీస్తే చాలా మంది ఏం జరిగిందో తెలియదన్నారు. కొంతమంది మాత్రం ఆ రోజు ముందు రాత్రి ఆకాశంలో పెద్ద బ్లూ లైట్ కనిపించింది అని చెప్పారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం Aliens వచ్చి ట్రైబల్స్ ని శవాల్ని తీసుకుని వెళ్ళాయి అని వాళ్ళు నమ్ముతున్నారు. సైంటిఫిక్ గా మాత్రం ఎలాంటి ఆధారాలు కనిపించలేదు. కొంతమంది ఏమో దెయ్యాలు అందరినీ చంపేశాయి అంటున్నారు. ఇంకొంతమంది అయితే ట్రైబల్స్ పూజించే దేవుడే వాళ్ళని స్వర్గానికి తీసుకెళ్లారు అని చెప్తున్నారు. ఇలా ఈ లేక్ దగ్గర ఆ ఊరు గురించి ఎన్నో స్టోరీస్ బయటకు వచ్చాయి.
బట్ పోలీసులు మాత్రం ఈ స్టోరీస్ అన్ని కొట్టిపడేసి అక్కడ చాలా రోజులు ఇన్వెస్టిగేషన్ చేశారు. బట్ ఎలాంటి ఆధారాలు దొరక్క వదిలేశారు. చాలామంది మాత్రం ఆ బ్లూ లైట్ నుంచి Aliens వచ్చారని బలంగా నమ్ముతున్నారు. Aliens UFOలో వచ్చి అక్కడ ఉన్న ట్రైబల్స్ని రాత్రికి రాత్రి ఎత్తుకుపోయారని, అందుకే వాళ్ళ టెంట్స్లో మిగిలిపోయిన కూరగాయలు, వంట చేయడానికి రెడీగా చేసిన మంట, పిల్లల బొమ్మలు, బట్టలు అన్నీ అలాగే ఉండిపోయాయి అని అంటారు. ఒకవేళ ట్రైబల్సే వేరే ప్లేస్కి వెళ్ళుంటే అన్నీ సర్దుకొని వెళ్ళుంటారు, కానీ ఇలా సడన్గా అన్నీ వదిలేసి డిసప్పియర్ అవ్వరు.
నార్త్ కెనడాలో ఈ లేక్ దగ్గర ఎక్కువ మంచు ఉంటుంది. గాల్లో తేమ కలిసినప్పుడు మౌంటైన్ ఏరియా కాబట్టి కొన్ని రియాక్షన్స్ జరిగి అలా ఆకాశంలో డిఫరెంట్ కలర్స్ కనిపించడం చాలా సహజమని కొంతమంది అంటున్నారు. కాబట్టి ఆ బ్లూ లైట్ కూడా కెమికల్ రియాక్షన్ వల్లే వచ్చింది, కానీ ఎటువంటి వింత లేదు అని ఈ థియరీని చాలా మంది కొట్టిపడేశారు. ఈ మిస్టరీ జరిగి సుమారు 100 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా దీనిపై ఎలాంటి క్లారిటీ రాలేదు. ఈ స్టోరీ అంతా నవంబర్ 29, 1930లో వచ్చిన న్యూస్ పేపర్లో రావటంతో అందరికీ తెలిసింది. తర్వాత న్యూస్ పేపర్లో వచ్చిన ఈ ఆర్టికల్ని బేస్ చేసుకుని వరల్డ్స్ గ్రేటెస్ట్ UFO mysteries అనే బుక్లో ఇంకా ఎన్నో స్టోరీస్ రాశారు.
కెనడియన్ పోలీసులు అక్కడ ఒక రోజు రెండు రోజులు కాదు, కొన్ని నెలల పాటు ఇన్వెస్టిగేషన్ చేశారు. సడన్గా ఒక్క ఊరిలో ప్రజలంతా మాయమైపోవటం అంటే అది చిన్న విషయం కాదు. రోజుల తరబడి ఇన్వెస్టిగేషన్ చేశాక అక్కడ కొన్ని పాయింట్స్ని రిపోర్ట్లో మెన్షన్ చేసి ఆ కేసుని క్లోజ్ చేశారు.
అంజికుని లేక్ దగ్గర ప్రజలు ఉన్నట్టు, వారు వేరే ప్లేస్కి వెళ్ళినట్టు ఎలాంటి డాక్యుమెంటేషన్ లేదు. వాళ్ళు వెళ్ళినట్టు ఉన్నట్టు సైంటిఫిక్ గుర్తులు ఏమీ కనిపించలేదు. ఈ లేక్ చుట్టూ పాపులర్ ఫిక్షనల్ కథలు రావడంతో దీనిలో లాజిక్స్ కానీ ప్రూఫ్స్ కానీ లేకపోవడంతో ఈ కేసుని ముందుకు తీసుకువెళ్ళటానికి బలమైన ఆధారాలు లేవు. ఎంత వెతికినా క్వశ్చన్స్ తప్ప ఆన్సర్స్ దొరకపోవడంతో ఆఖరికి 1931లో RCMP royal Canadian mountain పోలీసులు ఈ కేసుని డిస్మిస్ చేశారు. ఎలాంటి ఆధారాలు గుర్తులు దొరకపోవడంతో ఈ మిస్సింగ్ కేసుని డ్రాప్ చేస్తున్నామని పోలీసులు వాళ్ళ రిపోర్టులో మెన్షన్ చేశారు. ఈ స్టోరీ చాలా సార్లు చాలా మంది చెప్పడంతో వేరే వేరే స్టోరీస్గా కూడా మారింది. వాటిలో కొన్ని ఫేమస్ ఇప్పుడు చూద్దాం. అంజికునిలో ఉన్న ప్రజలు గడ్డగట్టే చలిలో ఉండటం వల్ల కింద ఉన్న భూమి కూడా ఐస్ గడ్డలాగా మారిపోయిందంట. ఐస్ కొంచెం కరగ్గానే అక్కడ ప్రజలంతా ఐస్ కింద ఉన్న లేక్లో కలిసిపోయారు అని చాలా స్టోరీస్ వచ్చాయి.
ఒకవేళ అది కరెక్ట్ అయితే ఆ లేక్లో వాళ్ళ డెడ్ బాడీస్ లేదా వాళ్ళ బోన్స్ అయినా దొరకాలి, కానీ ఏమీ దొరకలేదు. అండ్ ఈ స్టోరీ నిజమైతే ప్రజలతో పాటు టెంట్స్, వస్తువులు కూడా లేక్లో కలిసిపోవాలి, కానీ అది కూడా జరగలేదు. సో అసలు అక్కడ ఉన్న ట్రైబల్స్ ఏమయ్యారో ఎవ్వరికీ తెలియదు. ఈ సంఘటన జరిగినప్పటి నుంచి ఆ లేక్కి 50 కిలోమీటర్ల రేడియస్లో కూడా జనాలు ఉండటానికి చాలా భయపడేవారు. కొన్ని సంవత్సరాలు ఆ ప్లేస్ అలానే ఖాళీగా ఉంది. ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ Anjikuni lake mystery ఒక అంతు చిక్కని మిస్టరీగానే మిగిలిపోయింది.
మన ఇండియాలో కూడా ఇంచుమించు ఇలాంటి స్టోరీయే ఒకటి ఉంది. అదే రాజస్థాన్లో ఉన్న కుల్దారా విలేజ్. ఈ విలేజ్లో కూడా ఎవ్వరూ ఉండరు. నైట్ టైం ఇక్కడ దెయ్యాలు తిరుగుతాయని చాలామంది నమ్ముతారు. 1825లో ఈ విలేజ్లో పలివాల్ బ్రాహ్మిన్స్ ఉండేవాళ్ళు. ఆ టైంలో సలీం సింగ్ అనే ఒక ప్రైమ్ మినిస్టర్ ఉండేవాడు. చాలా క్రూరుడు. పలివాల్ కమ్యూనిటీలో ఉన్న ఒక ఆడపిల్ల మీద అతని కన్ను పడింది. ఎలాగైనా తనని సొంతం చేసుకోవాలని వాళ్ళని బెదిరించడం స్టార్ట్ చేశాడు. ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. దాంతో ఆ విలేజ్ వాళ్ళంతా ఆ విలేజ్ని వదిలి వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయ్యారు.
అలా 300 సంవత్సరాల క్రితం ఆ విలేజ్ వాళ్ళంతా ఆ ప్లేస్ని వదిలేసి వెళ్ళిపోయారు. బట్ వెళ్ళిపోయే టైంలో ఆ విలేజ్ని శపించి వెళ్ళిపోయారు. నైట్ టైం ఎవరైనా అక్కడ ఉండాలి అని ట్రై చేస్తే వాళ్ళకి భయానకమైన సంఘటనలు ఎదురవుతాయి.